హలో వ్యూవర్స్, ఈ రోజు ఈ వీడియోలో బైబిల్ నిజమని నిరూపించే ఆధారాల గురించి తెలుసుకుందాం. బిలీఫ్ అనేది మూడు రకాలుగా ఉంటుంది. ఒకటి వ్యక్తిగత నమ్మకం, రెండు ఒక వర్గం వరకు నమ్మే ప్రజలు, మూడు యూనివర్సల్ గా ప్రతి ఒక్కరూ విశ్వసించే అంశాలు. వీటిలో ప్రతి ఒక్కరూ తమ వ్యక్తిగత నమ్మకానికి ఎక్కువ ప్రాధాన్యతని ఇస్తారు. కాబట్టి రాజ్యాంగం కూడా మనకు నచ్చిన దేవుణ్ణి ఆరాధించుకునే హక్కును కల్పించింది. సో నా వరకు యేసు ప్రభు సృష్టికర్త. నన్ను, ఈ సృష్టిని, ఈ సృష్టిలో సమస్తాన్ని సృష్టించింది ఆయనే, అతని దేవుడు. ఇది నా వ్యక్తిగత నమ్మకం మాత్రమే కాదు, క్రిస్టియన్ వర్గానికి చెందిన వారి నమ్మకం కూడా. ఇక బైబిల్ నిజమని నిరూపించే యూనివర్సల్ ప్రూఫ్స్ అండ్ ఒక వర్గానికి చెందిన ప్రజల నమ్మకానికి గల ఆధారాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. బైబిల్లో మొదటి పుస్తకం అయిన ఆదికాండంలో సృష్టి నిర్మాణం గురించి రాయబడింది. ఈ సృష్టి నిర్మాణంలో మొదట అగాధ జలం ఉంది. చీకటి అగాధ జలాన్ని కమ్మి ఉండేది. దేవుడు వెలుగు కమ్మని పలకగా వెలుగు కలిగింది అని, అస్తమయం ఉదయం కలగగా ఒక దినమాయను అని రాయబడింది. సో రాయబడిన ఈ వచనానికి ఆధారంగా కాస్మిక్ ఇన్ఫ్లేషన్ గురించి, అలాగే బిగ్ బ్యాంగ్ థియరీ గురించి వివరించి Alan Guth and Edwin Hubble అనే శాస్త్రవేత్తలు వెలుగు కలిగింది, అలాగే అప్పటి నుంచే కాలం మొదలైంది అని నిరూపించారు. బిగ్ బ్యాంగ్ జరిగి thirteen point eight billion years అయిందని సైంటిఫిక్ గా వీరి ద్వారా నిరూపించబడింది. కాబట్టి దీనికి రిలీజియన్తో సంబంధం లేకుండా అందరూ యాక్సెప్ట్ చేసిన సైంటిఫికల్ యూనివర్సల్ ప్రూఫ్. ఇక రెండవ రోజు వాటర్ సెపరేషన్ జరిగి మధ్యలో ఆకాశం ఏర్పడింది అని రాయబడింది. అంటే ఇప్పుడు ఆకాశం పైన కింద కూడా వాటర్ ఉంది, I mean సముద్రం ఉంది. ఇది నిజమని రుజువు చేస్తూ క్వాసర్ బ్లాక్ హోల్ చుట్టూ తిరిగే నీటి రిజర్వాయర్ని రెండు వేల పదకొండులో చార్లెస్ ఎం మార్క్ బ్రాడ్ఫోర్డ్ నిరూపించి కనుగొన్నారు. ఇది భూమి మీద ఉన్న సముద్రాల కంటే నూట నలభై ట్రిలియన్ల రెట్లు అధికం. ఇది రెండవ రోజు జరిగిందని చెప్పే విధంగా ఈ నీటి రిజర్వాయర్ని అంచనా వేసిన లెక్క కూడా ట్వెల్వ్ బిలియన్ ఇయర్స్. సో ఇది కూడా సైంటిఫిక్ గా నిరూపించబడిన యూనివర్సల్ ట్రూత్. అంటే అప్పటి వరకు నీటితో కప్పబడిన లేదా నీటిలో నుంచి తీయబడిన భూమిగా ఉంది అని పేతురు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయం ఐదవ వచనంలో రాయబడింది. సో వన్ పర్సెంట్ ల్యాండ్ అనేది లేకుండా పూర్తిగా నీటితో కప్పబడిన గ్రహాలు ఉంటాయని కూడా సైంటిఫిక్ గా ప్రూవ్ అయింది. అలా ప్రూవ్ చేయబడిన నీటి గ్రహమే G J one two one four b called mini Neptune. So బైబిల్లో రాయబడిన వచనాలు నిజమని ఇప్పటికీ మనకు నాలుగు యూనివర్సల్ ప్రూఫ్స్ దొరికాయి. ఇక ఐదవ యూనివర్సల్ ప్రూఫ్ ఏంటో చూద్దాం. మూడవ రోజు ఆకాశం క్రింద ఉన్న నీళ్లు ఒకచోటనే కూర్చోబడాలి, ఆరిన నేల కనబడాలి అని బైబిల్లో రాయబడింది. ఆరిన నేలని దేవుడు భూమి అని పిలిచాడు. ఆ జలరాశికి దేవుడు సముద్రం అని పేరు పెట్టాడు. నాలుగవ రోజున సూర్యచంద్ర నక్షత్రాలు ఆకాశంలో ఉంచబడ్డాయి అని రాయబడింది. అంటే సూర్యుడి కంటే కూడా భూమి మీద ఉన్న సముద్రాలే ఒకరోజు ముందు. ఇది కూడా సైంటిఫిక్ గా నిరూపించబడింది. కావాలంటే ఒకసారి గూగుల్లో సెర్చ్ చేసి చూడండి, సూర్యుడి ఉందా సముద్రం ఉందా అని సముద్రం అని రిజల్ట్ వస్తుంది. సో ఇది కూడా సైంటిఫిక్ గా నిరూపించబడిన యూనివర్సల్ ప్రూఫ్. సూర్యుడి తర్వాతే భూమి మీద ఉన్న సమూహం పూర్తి అయింది. I mean వర్షాలు కలిగి నదులు చెరువులు ఏర్పడడం, భూమిపై చెట్లు మొలవడం, విత్తనాలు కాదు చెట్లు. దీని గురించి ఆదికాండం రెండవ అధ్యాయంలో రాయబడింది. ఇక సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాల వల్ల కాలాలు, సూచనలు తెలుస్తాయి. అవి ఆకాశంలో జ్యోతులై రాత్రి పగలును సూచిస్తాయి అని రాయబడింది. చెప్పిన ప్రకారమే సూర్యుని తర్వాతే భూమి ఉనికిలోకి వచ్చింది. భూమి మీద సూర్యుని ఆధారం చేసుకుని కాలం మొదలయ్యింది. యూనివర్సల్ కి సంబంధించి కాదు, కేవలం భూమి వరకు మాత్రమే సూర్యుని ఆధారం చేసుకుని చెప్పబడిన కాలాన్ని బట్టి గ్రెగోరియన్ క్యాలెండర్ ని వాడుతున్నాం. ఇది కూడా మన ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. సో ఇది కూడా మన అందరికీ కనిపిస్తున్న ఒక యూనివర్సల్ ప్రూఫ్. సముద్రాలు జీవం కలిగి చలించి వాటిని జలములు సమృద్ధిగా పుట్టించాలి అని దేవుడు పలికాడు. అంటే జీవకణం మొదట సముద్రంలోనే ఏర్పడింది. ఇది కూడా సైంటిఫిక్ గా ప్రూవ్ అయింది. మీరు ఒకసారి రీసెర్చ్ చేసి చూసినట్లయితే జీవకణం సముద్రం నుంచే ఏర్పడింది అని రిజల్ట్ వస్తుంది. సో బైబిల్లో రాయబడిన ఈ వాక్యం కూడా నిజమని తేలింది. ఇక ఏడవదిగా జీవం కలిగి చలించే మహామత్స్యాలు నేల మీద ఆకాశంలో విహరించే ఆకాశ పక్షులు కలుగునుగాక అని రాయబడింది. అది ఐదవ రోజున జరిగిన ప్రక్రియ. అలాగే నీటిలో ఉండే జలచరాలతో పాటు నేల మీద ఉండే డైనోసార్స్, ఆకాశంలో విహరించే పక్షి జాతి డైనోసార్స్, ఇవన్నీ మనుషులు గాని ఇతర జీవరాశులు గాని సృష్టింపబడక ముందే ఒక యుగం మొత్తం అవే రాజ్యమేలాయి. ఆ విషయం మన అందరికీ తెలిసినదే. సో ఇది కూడా ప్రపంచం మొత్తం యాక్సెప్ట్ చేసిన ఒక యూనివర్సల్ ప్రూఫ్. ఇక ఆదికాండం రెండవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలలో హవీలా దేశంలో బంగారం ఉంది, ఆ బంగారం శ్రేష్టమైంది అని రాయబడింది. హవీలా అనేది ప్రస్తుతం అరేబియన్ పెనిన్సులాలో ఒక ప్రాంతంగా ఉత్తరాన యెమెన్ అనే దేశానికి సమీపంగా ఉందని సూచిస్తున్నారు. మనమందరం చాలాసార్లు వినే ఉంటాం దుబాయ్ బంగారం స్వచ్ఛమైన బంగారం అని. అయితే దుబాయ్ అనేది ట్రేడింగ్ ఇన్ గోల్డ్ గా ఫేమస్. కానీ పుష్కలంగా లభించే బంగారం, అధిక బంగారం నిల్వలు ఉన్న దేశంగా హవీలా దేశం పేరు పొందుకుంది. అంటే బైబిల్లో హవీలా దేశంలో బంగారం ఉంది చెప్పబడిన విషయం కూడా నిజమని ఇప్పుడు రుజువు చేయబడింది. ఆదిమ దినాలలో మనుషుల పాపాలతో ఈ భూమిపై శాప ఫలితం ఎక్కువై దేవుడు జలప్రలయంతో ఈ సృష్టిని నాశనం చేశాడు. కానీ ఆ యుగంలో, ఆ తరంలో నోవాహు ఒక్కడే నీతిమంతుడు కాబట్టి తన కుటుంబాన్ని కాపాడడం కోసం దేవుడు నోవాహుతో ఓడని సిద్ధం చేయమని చెప్పాడు. ఆ జలప్రలయంలో అందరూ నశించిపోయారు. నోవాహు కుటుంబం మాత్రమే రక్షింపబడింది. వాటర్ ఇంకిపోయిన తర్వాత ఓడ అరారాతు పర్వతాల మీద నిలిచింది అని బైబిల్లో రాయబడింది. ఈ అరారాతు పర్వతం టర్కీలో ఉంది. రాయబడిన ప్రకారం నిజమా కాదా అని పురావస్తు శాస్త్రవేత్తలు టర్కీలో ఉన్న అరారాతు పర్వతంపై పరిశోధనలు చేశారు. ఆ పరిశోధనలో నోవాహు ఓడ కొలతలకు గుర్తుగా అక్కడ ఓడ అచ్చు, అలాగే కొన్ని ఆధారాలు దొరికాయి. ఆదికాండం తొమ్మిదవ అధ్యాయం రెండవ వచనంలో మీ భయం బెదురు సమస్త జీవరాశులకు కలుగును అని దేవుడు రాయించాడు. కాబట్టి నేడు మొసలైన సింహమైన బంధించి గుహలో ఉంచగలుగుతున్నారు. ఇది కూడా బైబిల్లో రాయబడిన వాక్యం నిజమని నిరూపించబడిన ఒక యూనివర్సల్ ప్రూఫ్. ఇక దేవుడు అబ్రహాంను ప్రత్యేకించి తన నుంచి వచ్చిన సంతానాన్ని గొప్ప జనాంగంగా చేస్తాను అని వాగ్దానం చేశాడు. చెప్పబడినట్టే అబ్రహాం నుంచి వచ్చిన ముస్లిమ్స్, క్రిస్టియన్స్ నేడు ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ శాతంలో ఉన్న టాప్ టూలో ఉన్న రిలీజియన్స్ అనేది యూనివర్సల్ ట్రూత్. ఇక యూనివర్సల్ ప్రూఫ్స్తో పాటు క్రైస్తవ వర్గం వారు నమ్మే చరిత్రకు గల ఆధారాలు కూడా ఇప్పుడు తెలుసుకుందాం. నలభై రాత్రులు నలభై పగళ్ళు కురిసిన ప్రచండ వర్షం జలప్రలయంలో అందరూ నశించిపోయిన తర్వాత నోవాహు కుటుంబం మాత్రమే రక్షింపబడ్డారు. నోవాహుతో దేవుడు ఇకపై నేను భూమిని నాశనం చేయను అని నిబంధన చేస్తాడు. ఆ నిబంధనకు గుర్తుగా మేఘంలో నా ధనుస్సుని గుర్తుగా ఉంచాను అని చెప్పాడు. చెప్పినట్లే ఈ రోజుకి భారీ వర్షాలు వచ్చినప్పుడు ఆకాశంలో మనం ఇంద్రధనుస్సుని చూసాం. ఈ రెయిన్బో అనేది అందరి కంటికి కనిపించే ఒక యూనివర్సల్ ప్రూఫ్. మోషే ద్వారా దేవుడు ఇజ్రాయేలీలను ఐగుప్తు నుంచి విడిపించి ఎర్ర సముద్రం మార్గంగా తీసుకుని వచ్చినప్పుడు దేవుడు సముద్రాన్ని పాయలుగా చేసి ఆరిన నేల మీద నడిచినట్లు ఇజ్రాయేలు ప్రజలు సముద్రం మధ్యలో నడిచినట్లు చేశాడు. ఆ తర్వాత ఐగుప్తు వాళ్ళు ఇజ్రాయేలీలను పట్టుకోవాలని చూసి సముద్రం మధ్యలో వారు కూడా ప్రయాణం అవుతున్నప్పుడు వారి గుర్రపు రథములతో సహా ఆ సముద్రంలో మునిగిపోయారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఎర్ర సముద్రంలో చేసిన రీసెర్చ్లో గుర్రపు ఎముకలు, మనుషుల ఎముకలు, రథచక్రాలు దొరికాయి. వీటిలో కొన్ని ఈజిప్ట్ మ్యూజియంలో భద్రం చేయబడ్డాయి. అంటే ఇక్కడ కూడా బైబిల్లో రాయబడిన చరిత్ర ఏది కూడా అబద్ధం కాదు అనే విధంగా ఆధారాలు దొరికాయి. అబ్రహాము మొదలుకొని బైబిల్లో రాయబడిన ప్రముఖ రాజైన దావీదు రాజు చరిత్ర ఇవేవి కట్టుకథలు కాదు అనే విధంగా నేటికి వారి సమాధులు భద్రం చేయబడ్డాయి. జీసస్ వల్ల మనకు రక్షణ అన్న సువార్త సర్వలోకానికి ప్రచురం చేయమని తన శిష్యులను పంపించారు. చెప్పబడినట్లే యేసు శిష్యులలో ఒకరైన తోమా మన ఇండియాకి వచ్చి సువార్త చేయడం, ఆయన సువార్త విని అనేక మంది అక్కడ బ్రాహ్మణులు యేసును అంగీకరించడం, ఆ తర్వాత తోమా హతసాక్షి చేయబడడం జరిగింది. అతని సమాధి చెన్నైలో భద్రం చేయబడింది. శిష్యుల నుంచి మొదలైన దేవుని సువార్త ఈ రోజున అనేక మంది ద్వారా అన్ని దేశాలలో ప్రకటించబడింది, ప్రకటించబడుతోంది. అది మన కళ్ళారా చూస్తున్న ఒక యూనివర్సల్ ప్రూఫ్. గొర్రెల మధ్యలో తోడేలు గొర్రెపిల్ల వేషం వేసుకొని వచ్చినట్లు కొంతమంది వస్తారు, వారు మందని కనికరింపరు అని పోలికగా రాయబడింది. చెప్పినట్లే నేడు అనేక దొంగ పాస్టర్స్ చర్చికి వచ్చే విశ్వాసుల నమ్మకంతో ఆడుకొని మోసం చేస్తున్నారు. ఇది కూడా మనం చూస్తున్నాం. మీ వల్లనే కదా నా నామం అన్య జనుల మధ్య దూషింపబడుతుంది అని బైబిల్లో రాయబడింది. చెప్పినట్లే కొంతమంది బోధల వల్ల, ప్రవర్తన వల్ల చర్చికి వచ్చేవారు కూడా ఆత్మీయంగా చాలా మంది ఎదగకపోవడం వల్ల నేడు కొంతమంది యేసు ప్రభు నామాన్ని దూషిస్తున్నారు.
తెలుసా? మూడు మేకులు పీక్కోలేని వాడు మిమ్మల్ని ఎవరు రక్షిస్తాడా అని అడుగుతున్నారు పనికిమాలిన వాళ్ళు.
దేవుని నిమిత్తం అనేక శ్రమలు వస్తాయి. హింసించేవారు దేవునికే సేవ చేస్తున్నాం అనుకొని చంపుతారు అని కూడా బైబిల్లో రాయబడింది. చెప్పినట్లే ఈరోజు ఐఎస్ఐ తీవ్రవాదులు అనేక మంది క్రిస్టియన్స్ ని చంపారు. అలాగే మతోన్మాదులు దాడులు చేసి చర్చిలను పడగొడుతున్నారు. ఇది కూడా మన కళ్ళతో మనం చూస్తున్నాం. అంటే బైబిల్లో రాయబడిన ఈ వాక్యం కూడా నిజమని రుజువయింది. ఇవన్నీ రుజువైనప్పుడు జీసస్ జన్మించారు, ఆయన ప్రాణత్యాగం చేసి తన పరిశుద్ధ రక్తార్పణతో మన తరపున తానే పాప శిక్షకు రుసుము చెల్లించారు అన్నది కూడా వందకి వంద శాతం నిజం. ఇక సిలువ వేయబడి మరణించి మూడవ రోజున మృత్యుని జయించి తిరిగి లేచారన్నది కూడా అంతే నిజం. ఇక దేవుని రాకడకు ఈ లోకం అంతరించడానికి సూచనలు ఏమిటి అని శిష్యులు అడిగినప్పుడు అక్కడక్కడ భూకంపాలు, కరువులు కలుగుతాయి, యుద్ధ సమాచారాలు వింటారు, ఇది శ్రమలకు ఆరంభం గాని అంతం వెంటనే రాదు అని రాయబడింది. రాయబడినట్లే ఇప్పుడు మనం యుద్ధ సమాచారాలు వింటున్నాం, భూకంపాలు, కరువుల గురించి వింటున్నాం. యూఫ్రటీసు నది ఇంకిపోతుంది అని రాయబడింది. చెప్పినట్లే డెబ్బై ఐదు శాతం ఇంకిపోయింది. ఇక ఫ్యూచర్లో జరగబోయేవి ఆకాశం నుంచి నక్షత్రాలు భూమి మీద రాలడం, భూమి మీద మూడు వంతుల చెట్లు కాలిపోవడం, అలాగే నీటిలో మూడు వంతుల జలరాశులు నశించి నీరు మొత్తం రక్తంగా మారబోతుంది. సూర్యునిలో హైడ్రోజన్ నిల్వలు కూడా క్షీణించి సూర్యుడు నల్లగా, చంద్రుడు ఎర్రగా కూడా మారబోతున్నాడు. ఇవన్నీ జరగడంతో పాటు యేసుప్రభు రెండవ రాకడ కూడా తథ్యం. ఆయన నామంన ప్రతి మోకాళ్ళు అప్పుడు మోకరిస్తుంది. ఆయన పొడిచిన వారు కూడా యేసుప్రభుని చూస్తారు. జడ్జిమెంట్ అనేది జరుగుతుంది. ఇవన్నీ కూడా జరగబోయే వాస్తవాలు. ముఖ్యంగా యేసు ప్రభుయే మన ఆత్మకు రక్షణ. ఆయన ద్వారానే పరలోక ప్రవేశం. ఇప్పటి వరకు జరిగిన వాటికి రుజువులు ఉన్నాయి. ఇవి భవిష్యత్తులో జరగబోయేవి కాబట్టి ఇవి కూడా జరుగుతాయి అని నమ్మకం ఉంచి మారు మనస్సు పొందుకొని ప్రతి ఒక్కరూ జీసస్ని అంగీకరించడం ఎంతో ముఖ్యం. నెక్స్ట్ వీడియోలో మరికొన్ని విషయాల గురించి తెలుసుకుందాం. Thanks for watching. Please share, like and subscribe.